జనగామ జిల్లా కొడకండ్ల రామేశ్వరం, పాకాల రామారం గ్రామాల్లో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి ప్రారంభించారు. సందర్భంగా మాట్లాడుతూ రైతులు పండించిన ధాన్యాన్ని సక్రమంగా తూకం వేయాలన్నారు. అక్రమాలకు పాల్పడితే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇక రైతుల సంక్షేమమే మా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ లక్ష్యమన్నారు. కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాపాక సత్యనారాయణ, కాంగ్రెస్ పార్టీ కొడకండ్ల మండల అధ్యక్షుడు ధారావత్ సురేష్ నాయక్, ఎంఆర్ఓ చంద్రమోహన్, నియోజకవర్గ యూత్ అధ్యక్షుడు ధారావత్ రాజేష్ నాయక్, ఏపీఎం సత్యనారాయణ, కృపారాణి, సిసి యాకయ్య, అలాగే వివోఏ లక్ష్మణ్, గ్రామాఖ్య అధ్యక్షురాలు జ్యోతి, మండల గ్రామాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చింది మేడం.
రండి రండి అందరు ముందుకు రండి అందరు.
ఏఎంసీ చైర్మన్ అండాలు గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా కొడకల్లా ఒకటి.
పడ్డాయి చూసుకోండి. వడ్డీ లేని రుణాలు చాలా మంది చిరు రుణాలు తీసుకొని చిరు చిరు వ్యాపారాలు కూడా పెట్టుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా ఆర్థికంగా నిలదొక్కుకొని గివ్ అప్ చేయకుండా, అంటే ఒక ఏదో చూసి వదిలేయకుండా ఒక సక్సెస్ రీచ్ అయ్యేదాకా పథకం తీసుకున్నా ఎందుకు తీసుకుంటారు? ఉన్నోళ్ళ కోసం ఇవ్వడానిక కాదు కదా, పేదవాళ్ళకి ఉపయోగపడాలని చెప్పి పేదవాళ్ళ కోసం తీసుకుంటారు. ఇది పక్కా పేదవాళ్ళకు ఉపయోగపడుతుంది. మన గౌరవ ముఖ్యమంత్రి గారైనా మంత్రులైనా ఎల్లవేళలా కృషి చేస్తూ ఇదే రకంగా ఆలోచనలు, అంటే ఏది చేస్తే పేదవాళ్ళకు ఉపయోగపడుతుంది అన్న ఆలోచనలే చేస్తుండ్రు. ఇందులో భాగంగానే యువ వికాస్ స్కీమ్ కూడా మీ అందరికీ తెలిసి ఉంటుంది. తెలుసా? తెలియదా? కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదా? తెలియని వాళ్ళు తెలుసుకోండి. యువ వికాస్ స్కీము అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీతో పాటు ఈడబ్ల్యూఎస్, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్, అంటే ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళు, వేరే వర్గాల వాళ్ళైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కాకుండా వేరే వర్గాల వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళు కూడా ఈ యువ వికాస్కి అప్లై చేసుకోవడానికి అర్హులే. ఈ తేదీ అనేది కూడా 14th వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది అప్లికేషన్స్ పెట్టుకోనికి. దీని ద్వారా యూత్ మొత్తము రాష్ట్రంలో ఒక 5 లక్షల మందికి ప్రయోజనం చెందుతారు తప్పకుండా. 3 నుంచి 4 లక్షల దాకా అప్లై చేసుకున్న వాళ్ళకి వస్తే యూత్ చాలా మందికి జాబ్లు ఉండట్లే. ఇట్లా జాబ్ లేని వాళ్ళకి గతంలో ఇంటికొక ఉద్యోగం అన్నారు, ఇంటికొక ఉద్యోగం ఏమో కానీ ఊరికొక ఉద్యోగం కూడా వచ్చిన దాఖలాలు లేవు. కానీ ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికెళ్ళి సంవత్సరంలో మొత్తం 55,000 పైన ఉద్యోగాలని భర్తీ చేయడం జరిగింది. ఇంకా కూడా చేస్తారు ఫర్దర్గా కూడా.
అట్లనే వేరే యూత్ సంగతి ఏంది, ఉద్యోగాలు వచ్చేటోళ్ళకి మెల్లగా వస్తూనే ఉంటే అది వేరే విషయం. కానీ చాలా మంది ఉత్తగా రోడ్లు పట్టుకొని తిరుగుతుండ్రు కదా, వాళ్ళ తల్లులు చాలా బాధపడుతుండ్రు, అరే పెళ్లి చేయాలంటే పిల్లనిచ్చేటోళ్ళు లేరు, మరి స్థిరపడకపోతే ఎట్లా అని చెప్పి. వాళ్ళందరూ కూడా ఇది అప్లై చేసుకోండి. 3 లక్షలు 4 లక్షలు ఏదైతే వస్తుందో మీరు సొంతంగా మీ కళ్ళ ముందే అదేదైనా చిన్న బిజినెస్ పెట్టుకొని వాళ్ళు అభివృద్ధి చెందుతారు. ఇల్లు ఎక్కడ ఊర్లలో చూసినా ఇందిరమ్మ ఇల్లు అయితే ఉంటాయి. మళ్ళా కూడా అది తలపించే విధంగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ కూడా అర్హులైన పేదలకు పెడతాం, అందులో ఎటువంటి తేడా అనేది జరగదు. అర్హులు పేదలలో పేదవాళ్ళకి, బహుపేదలకి ఫస్ట్ ఇళ్ళన్నీ కూడా వాళ్ళకే వస్తాయి. అంతేగాని ఎవరే పార్టీ ఇల్లున్నోళ్ళకే మళ్ళా ఇద్దామా అని అట్లాంటి చండాలపు ఆలోచనలు గతంలో చేసినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం చెయ్యదు. అర్హులైన వాళ్ళు ఎవరే పార్టీ అయినా తప్పనిసరిగా అర్హులకే ఇల్లు వస్తాయి. ఇదే కాదు, ఏ ప్రభుత్వ పథకమైనా అర్హులకు వస్తాయి. అట్లనే కొడకండ్ల, మన కొడకండ్లలో ఇంటిగ్రేటెడ్ స్కూలు మీకు తెలుసా? నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది. వస్తే కొడకండ్లలో పెట్టిన ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ప్రపోజల్. మన కొడకండ్లలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ వస్తే పోతున్నా కానీ అది పేదవాళ్ళకు ఉపయోగపడట్లేదు. మరి ఏం చేస్తే వీళ్ళకి అది ఉపయోగపడుతుంది? ఏదైతే వీళ్ళు తింటారు అంటే డబ్బులు ఉన్న వాళ్ళకేమో సన్న బియ్యము, పేదవాళ్ళకేమో దొడ్డు బియ్యం. తినే తిండి దగ్గర ఏం తేడా ఉంటుంది? తినే తిండి ఎవరైనా కష్టపడేది 2 ముద్దలు తృప్తిగా తిననికే కదా, అది కూడా అందులో ఏం తేడా ఉంటుంది అని చెప్పి మన ప్రభుత్వం ఒక ప్రణాళిక ప్రకారంగా మీరు చూడండి, సన్నోడ్లకి బోనస్ 500 ఇస్తాం కింటాక్ అని చెప్పి సన్నోడ్లు చాలామంది వరి సన్న రకం వేసుకున్నారు. అందరికీ ఆ విధంగా ఎక్కువ పంట వచ్చే విధంగా చూసి ఇప్పుడు సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎవరికైనా ఇస్తారా? ఇయ్యమంటే ఈ సన్న బియ్యం ఇస్తారా? ఇంతకుముందు దొడ్డు బియ్యం అమ్మినట్టు అమ్ముతారా? ఎవరు ఇయ్యరు. మంచిగా ఉంది బియ్యం కూడా, నేను తిన్నా ఆల్రెడీ, నేను కూడా తిని చూసిన, మంచిగా ఉంది. గారికి అట్లనే డైరెక్టర్స్ అందరికీ కూడా, ముఖ్యంగా ఇక్కడ ఉన్న రైతులకి, మహిళా సంఘాల వాళ్ళకి, లీడర్స్కి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు ఇందాక ఇప్పుడే చెప్పినారు, ఇక్కడ షీట్స్ అయినా ఏవైనా సరిపడా ఉండాలని నేను కూడా చెప్తున్నా. టార్పలిన్ షీట్స్ అయినా అట్లనే గోనె సంచులైనా రైతులకి ఎన్ని కావాలో అన్ని సఫిషియెంట్ గా ఉండేటట్టు చూసుకోండి. ఇంకోటి గోనె సంచులు ఏంటంటే డ్యామేజ్ అయినవి ఉంటున్నాయి కొన్ని, అట్లా ఎక్కడ కూడా డ్యామేజ్ అయినవి లేకుండా చూసుకోండి. మీరు కూడా చెక్ చేసుకోండి, chairman and vice chairman and directors మీరు కూడా ఎప్పటికప్పుడు చూసుకుంటా ఉండండి. రైతులకు మటుకు ఎక్కడ ఇబ్బంది కలిగినా అస్సలు టాలరేట్ చేసేది లేదు. ఎవరైనా ఏదైనా ఐకేపీ సెంటర్లలో ఏమైనా అటు ఇటుగా చేస్తున్నారంటే ఇమీడియట్గా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాల్సిందిగా రైతులకు తెలియజేస్తున్నా. మీకు ముందు చెప్పినా ఈరోజు చెప్తున్నా, మీకు ఏ ఇబ్బంది కలిగినా మీరు వీళ్ళకి ఎక్కడైనా చెప్పలేరు అనుకున్న సందర్భాలలో నేరుగా నా దగ్గరకు వచ్చి చెప్పొచ్చని ఇంతకు ముందు చెప్పినా మళ్ళా కూడా చెప్తున్నా. నిన్నటికి నిన్న ఒక దగ్గర ఒక ఇన్సిడెంట్ అయితే వెంటనే దానిపైన యాక్షన్ తీసుకున్నాము. ఇదే రకంగా ఉంటుంది. మీకు ఎవరైనా ఇబ్బంది పెడితే మటుకు తప్పనిసరిగా యాక్షన్ అనేది తీసుకుంటాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎటువంటి మోసాలని, ఎటువంటి లంచాలను సహించదు. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా నేరుగా వచ్చి చెప్పండి. అట్లనే సన్న